మీది చాలా వింటూ ఉంటాను మీ గురించి. మీరు చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారంట. దత్తాత్రేయ గుడిలో కూడా చాలా పూజలు, భోజనాలు అవన్నీ చేస్తూ ఉంటారంట. So I want to ask you some question అండి.
అడగండి.
కోరికలు తీరాలంటే ఏం చేయాలండి అసలు?
బీజము అంటే ఏంటి? బీజము అనేది కోరిక. కోరిక అనేది మీకు ఒక కోరిక ఉంటుంది. ఇల్లు కావాలనో, పెళ్లి కావాలనో ఏదో ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక బీజం ఏం చేస్తారు? మీరు భూమిలో వేస్తారు, విత్తనం నాటుతారు. విత్తనం నాటిన తర్వాత నీళ్లు పోస్తారు. నీళ్లు పోసిన తర్వాత సూర్యకిరణాలకు ఆ మట్టిలో నుంచి పైకి వస్తుంది. గాలి తగిలి ఇంకో ఆకు వస్తుంది. తర్వాత ఆకాశం వైపు నుంచి ఆకర్షణ చేత అది ఏమవుతుంది, చెట్టు పైకి వస్తుంది. అట్లాగే మీ కోరిక తీరాలంటే ఫస్ట్ గాలి తీసుకొని, అమ్మాయి మూలాధారం వరకు గాలి తీసుకొని మీ కోరిక చెప్పుకోవాలి. డీప్ బ్రీత్ తీసుకొని ఇలానాడి పింగళనాడి ఈక్వల్ ఉన్నప్పుడు ఒక కోరికను ఏదైతే ఇల్లు కావాలో, పెళ్ళిళ్ళు కావాలనో, డబ్బు కావాలనో, ఆరోగ్యం బాగుండాలనో, ఏ కోరిక కోరుకున్నా అంటే మూలాధారానికి నీ కోరికను చెప్పాలి. భూమి అన్నమాట. మీ శరీరంలో మూలాధారానికి విత్తనము నాటాలి, నీ కోరిక నాటాలి. దాని తర్వాత సఫిషియెంట్ వాటర్ తాగుతూ ఉండాలి. ఆ నీళ్ళ ద్వారా ఆ కోరిక ఫలిస్తుంది. ఆ కోరిక తర్వాత సూర్యకిరణాల ద్వారా మనం తిన్న ఆహారం వల్ల, సాత్విక ఆహారం తిని మన కోరికను ఎప్పుడు నిరంతరము ఆలోచిస్తూ పోతున్నప్పుడు సాత్వికమైన ఆలోచన ద్వారా అది ఫలిస్తుంది అనమాట. అది పైకి వస్తుంది. సూర్యకిరణాలు అంటే మనం తిన్న ఆహారం సాత్వికంగా తిని అదే కోరికతో ఉన్నట్టయితే కనుక అది డైజెషన్ కెపాసిటీలో ఆ కోరిక అనేది పైకి వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి అనాహతం. మనం ఇంత పూర్వం అందరినీ ప్రేమించామో, కృతజ్ఞత కలిగి ఉన్నామా, అందరి మీకు ఏమన్నా చేశామా, అందరితో ప్రేమగా ఉన్నామా, ఈర్ష్య పడుతున్నామా, దాన్ని బట్టి ఇది కొంచెం పైకి వస్తుంది. అప్పుడు అది కొంచెం ఆకులను ఇస్తుంది పైకి వచ్చి. పైకి వచ్చిన తర్వాత అప్పుడు నీకు ఒక ఊహ కలుగుతుంది. ఓహో, నేను ఇప్పుడు చెయ్యాలి అన్నప్పుడు ఏదో కొత్త ప్రయత్నం చేయాలని అప్పుడు నీలో ఊహ మొదలవుతుంది. మొదలై బయటికి విశ్వంలోకి నువ్వు ప్రయత్నించి ఒక ప్రయత్నం చేస్తావు. ఆ ప్రయత్నం చేయడంలో ఇక్కడ విశుద్ధి చక్రంతో ఆ మాట మాట్లాడుతావు. వ్యాపారం చేయాలనో, నీ బిడ్డ సంబంధం కావాలనో, ఇల్లు కొనుక్కుంటానో, ఆరోగ్యం గురించి డాక్టర్ను సంప్రదించడము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విశుద్ధి చక్రం ద్వారా ఆ కోరికను నువ్వు బయటికి తీసుకొస్తావు. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆజ్ఞాచక్రంతో ఎప్పుడైతే మీరు పైకి వచ్చి సక్సెస్ఫుల్ అవుతుందో, ఇక్కడ ఒకటే నిరంతరమైన ఆలోచన, నాకు తీర్చావు, thank you, thank you, thank you, thank you very much అని ఎవరైతే అనుకుంటారో ఆ బీజాక్షరాన్ని మూలాధారం దాకా తీసుకొని వచ్చి అది పైకి వచ్చేదాకా అలా అంటే ఏదైనా విత్తనం వేయగానే పండు ఫలం కాదు కదా తల్లి.
అట్లా.
అలాగే కొంత టైం తర్వాత మన కోరికలన్నీ నెరవేరుతుంది. ఈ విశ్వం ఇవ్వడానికి రెడీగా ఉంది. విశ్వానికి మనం ఏదో ఒకటి ఇస్తూ పోవాలి. ఇది సులభమైన మాట.
చాలా బాగా చెప్పారండి. రియల్ వాళ్ళు ఈ రోజు వరకు మాకు ఇది తెలియదు, ఇలా ఉంటుంది అనేసి తెలియదు, కోరికలు ఇలా తీరుతాయని తెలియదు.
ఓకే, ఎస్. కోరిక అనేది దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఊపిరి తీసుకొని కోరిక కోరితే తీరుతుంది. ఊపిరి బయటకంటే కోరిక తీరదు. అది సీక్రెట్.